మీకు తెలుసా ఇస్రాయేలీలు ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరములు దేవుణ్ణి ఎలా ఆరాధించారో, దేవుణ్ణి ఎలా వర్షిప్ చేశారో? నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము ఏడవ వచనము.
అంతటా మోషే గుడారమును తీసి పాలెము వెలుపలికి వెళ్ళి పాలెమునకు దూరముగా దాన్ని వేసి దానికి ప్రత్యక్షపు గుడారమును పేరు పెట్టెను. యెహోవాను వెతికిన ప్రతి వాడును పాలెమునకు వెలుపలనున్న ఆ ప్రత్యక్షపు గుడారమునకు వెళ్ళుచూ వచ్చును.
ఇస్రాయేలీలు వారి యొక్క ఫార్టీ ఇయర్స్ జర్నీలో దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి వర్షిప్ చేయడానికి ఎవరైతే నిజంగా దేవుణ్ణి అనుసరించే వారు ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క పాలెమునకు, వారి యొక్క క్యాంప్కి అవుట్ సైడ్ ఉన్నటువంటి టాబర్నికల్లో దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారంలో దేవుణ్ణి ఆరాధించేవారు. వారి యొక్క క్యాంపులో నాయిస్, మర్మరింగ్స్, గందరగోళము, గంతులు, హేళన ఇవన్నీ కూడా జరుగుతున్న సమయంలో దేవుణ్ణి ఆరాధించాలంటే వాళ్ళు చేయాల్సినటువంటి పని వారి యొక్క పాలెం నుంచి వెలుపలకు వచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. ఈనాడు అదే రీతిగా క్రీస్తును మనం అందరూ అనుసరిస్తున్నప్పుడు, నిజమైనటువంటి జీవము గల దేవుణ్ణి మనం అందరం ఆరాధిస్తున్నప్పుడు, ఆయన అనుసరించే వారు ఎవరైనా కూడా వారి యొక్క దేహం యొక్క ఆలోచనలను, వారి దేహపు యొక్క టెంప్టేషన్స్ని, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాయను సులువుగా చిక్కులు పెట్టి ప్రతి ఒక్క సమస్యలను, పాపమును విడిచిపెట్టి దేవుణ్ణి మనము ఏకాంతముగా ఆరాధించేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం అలా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటామో దేవుని యొక్క పరిశుద్ధాత్మ అగ్ని మనలో ఆయన యొక్క సత్యమును, ఆయన యొక్క రక్షణను, ఆయన యొక్క నిత్య జీవాన్ని పొందుకునేందుకు ఒక మార్గం అనేది మనలోని నడిపిస్తూ ఉంటుంది. ఆమేన్.